ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తుంటాయి. ఏకాదశి అనేది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏకాదశి రోజున మనం ఏ పూజ చేసినప్పటికీ కూడా అది సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువుకి వెళ్తుందని, లక్ష్మీనారాయణులకు చెందుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకనే ఏకాదశి రోజున మనం నిత్యం కూడా స్వామివారికి పూజలు చేస్తూ ఉంటాం. చాలా మంది ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారు. మరి కొంతమంది ఏకాదశి రోజున అన్నం మెతుకు కూడా ముట్టకుండా స్వామివారికి పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలా మంది విష్ణుమూర్తి పూజలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళకి ఏకాదశి రోజున ఉపవాసం ఉండే వెసులుబాటు కానీ ఆ యోగ్యత కానీ ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. అంటే ఒక్కొక్క రోజు వాళ్ళ యొక్క పనుల వల్ల వాళ్ళు ఉపవాసం ఉండకపోవచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడో తారీఖున సఫల ఏకాదశి రాబోతోంది. ఈ ఏకాదశి ముఖ్యంగా ధన సంబంధిత ఏకాదశి అని చెప్పొచ్చు. అది ఎలాగా అంటే మనందరం కూడా నిత్యం డబ్బు సంబంధిత కష్టాలను అనుభవిస్తూ ఉంటాం. అంటే డబ్బులు వచ్చిన డబ్బులు ఖర్చు అయిపోతుండడం కానీ, లేకపోతే ఆర్థిక ధన నష్టం జరగడం కానీ, అనారోగ్య సమస్యలు కానీ, పిల్లలు ముఖ్యంగా సంతానానికి సంబంధించిన ఆలోచనలు కానీ, లేదా పెళ్లికి సంబంధించిన ఆలోచనలు కానీ, ఇలాగా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటాం. అది పరోక్షంగా ధన సంబంధిత ధన సంబంధిత కష్టాలను తీసుకొస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు జనవరి ఏడవ తేదీన అంటే రేపు ఆదివారం నాడు ఇప్పుడు మనం తెలుసుకోబోయే పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా అంటే చాలా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఉపవాసం చేసిన ఫలితం అయితే దక్కబోతుంది. మరి దీనికి మేము ఏం చేయాలి అంటే చాలా సులువైన మార్గం, చాలా సింపుల్గా ఇది చేసుకోవచ్చండి. ఇది తెలుసుకునే ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఆ పరిహారం ఏంటి, ఆ పరిష్కారం ఏంటి అనేది ఒకసారి తెలుసుకున్నట్టయితే, మొదటగా శుచిగా శుభ్రంగా స్నానం చేసి అనుకున్న తర్వాత విష్ణుమూర్తికి గంధం పెట్టాలి. విష్ణువుని లక్ష్మిని పక్క పక్కన పెట్టి మనం ఆ గంధం కుంకుమలతో అలంకరణ చేసి పసుపు లేదా తెలుపు రంగు పువ్వులతో స్వామివారిని కొలవాలి. ఆ తర్వాత మీరు ఇప్పుడు ఫోటోలో చూస్తున్నట్టుగా తామర ఒత్తులని బయట అమ్ముతారు. మనం మామూలుగా ఇంట్లో చేసుకోవచ్చు, లేకపోతే బయట పూజా స్టోర్స్ లో కూడా ఈ తామర ఒత్తులను మనం పొందవచ్చు. ఇటువంటి తామర ఒత్తులను ఒక తొమ్మిది ఒత్తులను తీసుకుని తొమ్మిది ఒత్తులు వెలిగించాలి. అలా వెలిగించి స్వామివారికి మనం నివేదన చేయాలన్నమాట. మీ ఇంట్లో పండు లేకపోతే మీరు చేసిన దానిలో పాలు, బెల్లం వేసిన పాలు కానీ నైవేద్యం పెట్టుకోవచ్చు. ఒకవేళ ఈ తామర ఒత్తులను అందుబాటులో లేదు, మాకు ఇవి అందుబాటులో లేవు, మా ఇంట్లో లేవు అనుకున్న వాళ్ళు దీనికి కూడా ఒక చక్కని పరిష్కారం ఉంది. అదేంటంటే మన ఇంట్లో మామూలుగా దీపారాధన కుందులు ఉంటాయి కదా, దీపారాధన కుందులలో మనం ఎన్ని ఒత్తులైనా వేసుకోవచ్చు, కానీ తొమ్మిది ముఖాలు వెలగాలన్నమాట. అంటే ఉదాహరణకి ఒక ఒత్తిని వెలిగిస్తాం, ఓకే, దాని పక్కన ఇంకొక ఒత్తి వెలిగిస్తాం. ఇట్లాగా తొమ్మిది ముఖాలు ఉన్న దీపారాధన చేసుకోవాలి. అది ఒక ఒత్తిలో మీరు తొమ్మిది ఒత్తులు వేస్తా, ఒకే కుందిలో తొమ్మిది ఒత్తులు వేస్తారా, లేకపోతే రెండు కుందుల్లో అటు ఐదు ఇటు నాలుగు ఒత్తులు వేస్తారా అనేది మీ ఇష్టం, మీ సౌకర్యం. కానీ తొమ్మిది ముఖాలున్న దీపారాధన చేయాలన్నమాట. అలా చేసి స్వామివారికి కనుక పూజ చేసుకున్నట్టయితే అత్యంత అద్భుతమైన యోగం కలుగుతుంది. ఇది ఉపవాసం చేయకపోయినప్పటికీ కూడా దాని సమానం ఫలితం వస్తుంది, దానికన్నా రెట్టింపు ఫలితం కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో ఏ ఏకాదశి రోజైనా కూడా దీన్ని మనం పాటించవచ్చు. ఇలా చేస్తే ముఖ్యంగా కష్టాల నుంచి మనం గట్టెక్కచ్చు.